ఓం నమో వెంకటేశాయ నమః. హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. కొడుకులకు పెళ్ళైతే కోడలతో కలిసి తిరుపతి వెళ్ళాలని ఎప్పటి నుంచో మా అత్తయ్య గారు అనుకుంటున్నారట. ఫైనల్లీ ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయి మనవళ్ళు కూడా వచ్చేసారు. ఎప్పటి నుంచో అనుకుంటున్న ట్రిప్ అనమాట తిరుపతి ట్రిప్. ఇప్పటికైతే ఓకే అయ్యింది. సో మూడు నెలల ముందే టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. మేము తిరుపతి వెళ్ళి రావడానికి ఎంత ఖర్చు అయింది ఏంటి అని ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా చెప్తాను. సో మిస్ అవ్వకుండా వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ అయితే ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళారు కమెంట్ చేయండి. నేనైతే మొదటిసారి వెళ్తున్నానండి. నా ఊహ తెలిసినప్పటి నుంచి. పుట్టిన తర్వాత నా పుట్టుదల తీయించడం కోసం మా అమ్మ నాన్న నన్ను తీసుకెళ్లారంట. అంతే, తర్వాత నుంచి నాకు తిరుపతి అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు. మా చిన్నోడు పుట్టిన తర్వాత మా హస్బెండ్ మొక్కుకున్నారన్నమాట, వాడికి తల మీద ఒక చిన్న దెబ్బ అయితే ఉంది. సో ఈ తల అయితే నేను బాబుకి టూ ఇయర్స్ వచ్చిన తర్వాత తిరుపతిలో తీస్తానని చెప్పేసి మొక్కుకున్నారు. ఇంకా అత్తయ్య గారు కూడా అనుకుంటున్నారు కదా అందరితో వెళ్దామని చెప్పేసి, ఇంకా రెండు విధాలుగా కూడా సరిపోతుందని ఇంకా ప్లాన్ అయితే చేసేసారు. త్రీ మంత్స్ ముందే టికెట్స్ అయితే బుక్ చేసేసారు. ఇంకా తిరుపతికి రేపు ప్రయాణం అనగా ముందు రోజు నైటే అన్ని కావాల్సిన వస్తువులు బ్యాగ్లో సర్దేసి పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకొన్ని వస్తువులు అయితే సర్ది పెట్టుకున్నాను. అంటే పిల్లలకు సంబంధించి స్నాక్స్, వాళ్ళ బొమ్మలు, వాటితో పాటు పిల్లలకి నాకు కూడా హెల్త్ అయితే రెండు రోజుల ముందు నుంచే బాగోలేదు. నా కోసం టాబ్లెట్స్, అలాగే పిల్లల కోసం వచ్చేసి సిరప్లు అవి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేయించి వాటిని కూడా ఇంకా ప్యాక్ చేసి పెట్టాను. లేదంటే ఇబ్బంది పడిపోతాం, అసలే లాంగ్ వెళ్తున్నాము, అందులో చలికాలం కదా. ఇంకా ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. హాఫ్ అన్ అవర్ ముందే మేము స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ ఒక జోక్ జరిగింది. ఏంటంటే మేము వెళ్ళిన టెన్ మినిట్స్కి ట్రైన్ అయితే వచ్చేసింది. అది కూడా మా ముందునే ఉందన్నమాట. మేము కన్ఫ్యూజన్లో ఉండి ట్రైన్ ఎక్కలేదన్నమాట. అంటే ఆ ట్రైన్ మాది కాదు అని చెప్పి వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఎప్పుడు వస్తుందా అని అనౌన్స్మెంట్స్ చేస్తున్నా కూడా మాకు ఏంటో ఏదో ధ్యాసలో ఉన్నాము. సో ఎందుకో మా మామయ్య గారికి ఫోన్ చేసామన్నమాట. ఫోన్ చేస్తే తను వచ్చారు. చూడంగానే వామ్మో ఇదేనని చెప్పి మళ్ళీ మిస్ అవ్వకుండా ఫాస్ట్గా ఎక్కేసాము. హెల్త్ బాగోకపోవడం వల్ల ఫుడ్ అయితే ప్రిపేర్ చేయలేకపోయాను. ఇంకా బాగా ఆకలేస్తుందని ట్రైన్లోనే ఇలాగ చపాతీ తీసుకున్నాను. కానీ ఫుల్ ఫంగస్ అనమాట, స్మెల్ వచ్చేస్తుంది. టూ వరస్ట్ ఎక్స్పీరియన్స్ నిజంగా. ఏదైతే మొత్తానికి సేఫ్గా తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా పైకి వెళ్ళడం కోసం బస్ కూడా ఎక్కేసాము. బస్ టికెట్ వచ్చేసి మా ముగ్గురికి కలిపి ఫోర్ టెన్ రూపీస్ అయితే అయ్యింది. వన్ అవర్ పట్టిందన్నమాట పైకి వెళ్ళడానికి. కొండ పైకి ఎక్కే ముందు స్టార్టింగ్ లో మనకి చెకింగ్ కూడా చేస్తారు. లగేజ్ అంతా కూడా, ప్లాస్టిక్ బాటిల్స్ అయితే not allowed. ఈ వన్ అవర్ జర్నీ కూడా చుక్కలు చూసేసామన్నమాట. ఇంకా ఇకారం ఇకారం అయిపోయింది, కడుపులు తిప్పేసింది. Day one in Tirupati. ఇంకా మార్నింగ్ మార్నింగే తిరుపతి కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చలి ఉంది చూసారు, మామూలుగా లేదన్నమాట. దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే రూమ్ టికెట్స్ కూడా బుక్ చేసాము, కానీ మాకు అది అవ్వలేదన్నమాట. సో చాలాసేపటి తర్వాత ఈ రూమ్ అయితే మాకు సెట్ అయింది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఏసీ రూమ్ కానీ ఏసీ అవసరమే లేదు, ఫ్యాన్ కూడా వేసుకోలేదు. మినిమం మేమైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగా రెస్ట్ తీసుకుని వెంటనే స్టార్ట్ అయిపోయాము.
వేడివేడిగా టీ తాగేసి గుండె గించడం కోసం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చెప్పుల స్టాండ్లో చెప్పులు అన్నీ పెట్టేసి జున్నుకి, మా ఆయనకి, మా అత్తయ్య గారు ఇంకా బిట్టు నలుగురు కూడా గుళ్ళు అయితే గీయించేసుకున్నారు. నలుగురు గుళ్ళు గీయించుకున్నారు. మిగిలిన ముగ్గురు కూడా మూడేసి కత్తెరలు ఇచ్చారు. మొత్తంగా కలిపి ఇక్కడైతే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఖర్చు అయింది. ఆ వాడు ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాము, కానీ హాయిగా బజ్జున్నాడు వాడు. ఇక్కడ గుండె గీసినప్పటి నుంచి రూమ్కి వెళ్ళేంత వరకు కూడా వాడు లెగలేదు. చాలా సాఫ్ట్గా సేఫ్టీగా చేంజ్ చేసుకున్నాడు. ఈ పక్కన ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే గోస పెట్టేశారు అసలు. వీడికి హాయిగా ఉన్నట్టుంది పడుకునే దీంట్లో ఇలా గుండు గీస్తుంటే. ఇంక ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మంచిగా ఆకలేస్తుందని చెప్పి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా దీని టేస్ట్ విషయానికి వస్తే టూ మచ్ వరస్ట్ ఉందన్నమాట. ఇంట్లో పోపు పెట్టుకున్న అన్నం బెటర్ అనిపించింది. సీరియస్లీ అస్సలు బాగోలేదు టేస్ట్. ఆకలి అలాగే చచ్చిపోయింది దాన్ని తినంగానే. నిజానికి ఫుడ్ వేస్ట్ చేయకూడదు అనిపించింది, కానీ కొంచెం వదిలేసాను. దీని కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ అలా పడింది. ఇంకా రూమ్కి వెళ్ళి స్నానాలు చేసేసి అయితే పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఇలాగా లెగిసి రెడీ అయిపోయాము, ఎందుకంటే టెన్ ఓ క్లాక్కి దర్శనం ఉందన్నమాట. మా జున్నుగడు భలే క్యూట్గా ఉన్నాడు కదా గుండెలో. వాడికి జుట్టును చూపించి ఏమైంది అంటే బూచి పట్టుకెళ్ళిపోయింది అని చెప్తున్నాడు. యాకీగా ఉందంటే నచ్చలేదు వాడికి గుండు. ఫస్ట్ టైం గుండు కదా, వాడు ఏదోలా ఫీల్ అవుతా ఉన్నాడన్నమాట. సో ఫైనల్లీ మేము ఈ తిరుపతి ట్రిప్కి అయితే మా మరిది గారి ఫ్యామిలీ మేము కలిసి వచ్చాము. మా టూ ఫ్యామిలీస్ అన్నమాట. ఇంకొక ఫ్యామిలీ మిస్ అయింది కొంచెం అవ్వక. అందరం కూడా రెడీ అయిపోయాం కదా అని చెప్పి చిన్న క్లిప్పింగ్ అయితే వీడియో తీసుకుంటాం, మధ్యలో ఫన్ చేశారన్నమాట, అందుకే నవ్వుకుంటా ఉన్నాము. ఇంకా మా అత్తయ్య కూడా కొంచెం లేట్ అయ్యారు, ఇంకా మా అత్తయ్యని కూడా యాడ్ చేసేసాము. బేసిక్గా మందరం ఒక దగ్గర ఉంటే బాగా నవ్వుతూ ఉంటామన్నమాట. ఏదో ఒకటి క్రియేట్ చేసుకుంటాం నవ్వుకోవడం కోసం, టాపిక్ రేస్ చేసి మరీ నవ్వుకుంటూ ఉంటాము. ఏదైతే మనం హ్యాపీగా ఉండడమే కావాలి అందరికీ. ఇంకా రూమ్ నుంచి బయటికి ఫైవ్ థర్టీకి అలా వచ్చేసాము. ఇంకా దారిలో ఇలాగ బొట్టు పెట్టుకొని నెమ్మదిగా నడుచుకుంటా వెళ్తున్నాం అన్నమాట. బోల్డ్ షాపింగ్ వస్తువులు అయితే కనిపించాయి, కానీ ఏది కొనుక్కోలేదు ఈసారి. కానీ ఏది కూడా వదలలేదు, ప్రతిదీ పిన్ టు పిన్ ప్రతిదీ నేను చూస్తానే ఉన్నాను. ఎందుకంటే రాక రాక వచ్చాను కదా, ఏది మిస్ చేయకూడదని చెప్పేసి. ఇప్పుడు చూస్తున్నారు చూసారు, అదైతే ఎంత బాగుందంటే కళ్ళతో చూస్తే సూపర్గా ఉంది. కానీ ఎక్కువ లైటింగ్స్ పెడతారట బేసిక్గా, కానీ ఈరోజు ఎందుకో పెట్టలేదు, వీకెండే. కానీ ఏదైతే నేను మంచిగా చిన్న క్లిప్పింగ్ కూడా తీసేసుకున్నాము. నాకు వీలైనంత వరకు ప్రతిదీ వీడియో తీయడాకే చూస్తానండి, ఎందుకంటే రేపు పొద్దున్న వీడియో ఆన్ చేసి చూడంగానే ఆ డేస్ గుర్తొస్తాయి అనమాట. ప్రతిదీ ఒక మంచి మెమొరీగా గుర్తుండిపోతుందని. అడుగు అడుగున బోల్డ్ వస్తువులు అయితే కనిపిస్తున్నాయి. ఏమైందో కానీ ఈసారి నాకు ఏది కొనుక్కోబుద్ధి కాలేదు, అసలు ఏమీ కొనలేదన్నమాట. లోపలికైతే మేము వెళ్ళేసరికి సిక్స్ ట్వంటీకి ఇలా వెళ్ళాము. ఇంకా బయటికి మొత్తం కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి దర్శనం అయితే దగ్గర ఐదు నుంచి ఆరు గంటల వరకు కూడా టైం పట్టింది. ఎందుకంటే వీకెండ్లో వెళ్ళాం కదా, సాటర్డే. సో చాలా రష్ అయితే ఉంది. దర్శనానికి ఎన్ని అవర్స్ అయినా టైం పట్టనివ్వండి, కానీ ఆ లాస్ట్లో ఫైవ్ టు టెన్ సెకండ్స్ ఉంటుంది చూసారు, అద్భుతమే అన్నమాట. ఏంటో కానీ దేవుడి దర్శనం అయ్యే టైంకి నాకు దుఃఖం వచ్చేస్తుంది అనమాట. పీకల వరకు కూడా ఏడుపుని కంట్రోల్ చేసుకుంటాను ఒక్కొక్కసారి. మీరు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యారా? ఫీల్ అయితే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. దర్శనం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఒక పెంట జరిగిందనమాట. ఏంటంటే దర్శనం టికెట్స్తో పాటు ప్రసాదం టికెట్స్ కూడా మిస్ చేసేసుకున్నాము. సో చాలా అప్సెట్ అయిపోయాము, అంతా బాగా అయ్యింది, ఇంక ప్రసాదం దొరకదేమో అని చెప్పేసి. కానీ వదలలేదు, ఏదో ఒక ఇన్కంప్లీట్ ఫీల్ ఉండిపోయింది కదా. సో అలా కాదని చెప్పేసి ఫోన్ తీసుకెళ్ళి అందులో టికెట్ నెంబర్స్ గట్టా ఫోటో తీసుకొని ఉంచుకుంటే అవి చూపిస్తే మొత్తానికైతే ఇచ్చారు. డే వన్ అయితే ఇలా దర్శనంతో కంప్లీట్ అయ్యిందన్నమాట. Day two in Tirupati. ఇంకా డే టూ మార్నింగే అందరం కూడా వేరంగా రెడీ అయిపోయి ఎయిట్ థర్టీకి ఇలాగన్నమాట రూమ్ వెకేట్ చేసేసి కీస్ అయితే అప్పచెప్పేసాము. రూమ్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అని చెప్పాను కదా, దానికి డబల్ తీసుకుంటారన్నమాట. ఇంకా ఇన్ టైంకి మనం రూమ్ కనుక అప్పచెప్పకపోతే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు, అందుకోసమే ఎక్స్ట్రా తీసుకుంటారు. మిగిలిన అమౌంట్ అంతా కూడా మనకి టూ అవర్స్లో రిటర్న్ చేసేస్తారు. ఇంకా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కే మాకు ట్రైన్ ఉంది వైజాగ్కి, అందుకోసం అయితే మేము రైల్వే స్టేషన్కి డైరెక్ట్గా వెళ్ళిపోయాము. బస్ ఎక్కితే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి జీప్ అయితే ఎక్కేసాము. ఛార్జ్ ఎలా తీసుకుంటారంటే వీళ్ళు per head one twenty to one fifty rupees charge చేస్తారు. అది షేరింగ్ అంటే అన్నమాట. లేదు మాకు షేరింగ్ వద్దు, ఓన్లీ మేమే ఎక్కుతాము అంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. పైకి ఎక్కినా కింద దిగిన ఏదైనా సేమ్ ఛార్జే ఉంటుంది. లగేజ్ అంతా కూడా లాక్ రూమ్లో పెట్టేసి టిఫిన్ చేయడానికైతే రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ టిఫిన్ విషయానికి వస్తే ఇడ్లీ తప్ప ఏదైనా బాగుంటుందండి. పూరి, దోశ, ఆనియన్ దోశ, రవ్వ దోశ, ఇంకొకటి ఏంటి వడ కూడా తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మార్నింగ్ వైజాగ్ నుంచి తిరుపతి వచ్చేటప్పుడు ఆల్రెడీగా మేము ఒక ప్రాబ్లం ఫేస్ చేసాం కదా ఫుడ్కి సంబంధించి, చపాతీ ఏం బాగోలేదు. సో మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆ ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండడం కోసం ఇదే రెస్టారెంట్లో చపాతీ అలాగే ఫ్రైడ్ రైస్ కూడా మేము ప్యాక్ చేయించేసి పట్టుకెళ్ళిపోయాము. ఇలా టిఫిన్ అయితే మేము వచ్చేసి ఒక సెవెన్ ప్లేట్స్ వరకు కూడా తిన్నాము అందరం కలిసి. టిఫిన్ ఖర్చు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయ్యింది. వైజాగ్ నుంచి తిరుపతికి అలాగే తిరుపతి నుంచి వైజాగ్కి ట్రైన్ టికెట్స్, అంతేకాకుండా ట్రైన్లో తినే ఫుడ్, వాటితో పాటు మనం కొండపైకి వెళ్ళిన ఛార్జెస్, రూమ్ కోసమని లేదంటే ఫుడ్ కోసమనో లేదంటే దర్శనం కోసమనో వెళ్ళేటప్పుడు ఒక్కోసారి నడిచి వెళ్ళలేక జీపులు అయితే ఎక్కే వాళ్ళం అన్నమాట. ఆ ఛార్జెస్, తినే ఫుడ్, వాటర్ బాటిల్, అలాగే ప్రసాదం ఛార్జ్, ఇవన్నీ కూడా కలుపుకొని మొత్తంగా అయితే మా ఫ్యామిలీకి కలిపి ట్వంటీ థౌజండ్ రూపీస్ అయితే అయ్యింది. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసిన తర్వాత కొంచెం టైం ఉందని చెప్పేసి గోవిందరాజులు టెంపుల్కి అయితే వచ్చాము. టికెట్ అయితే తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. టికెట్ కాస్ట్ వచ్చేసి పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అన్నమాట. హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. గుడి కూడా క్లోజ్ చేసే టైం అయింది. మళ్ళీ వన్ థర్టీకి ఓపెన్ చేస్తారంట. మనం ఏం కొన్నా కొనుక్కోకపోయినా పిల్లలకి మస్ట్ అన్నమాట, వాళ్ళు వదలరు కదా. ఇంక ఇద్దరికి కూడా ఉన్న బొమ్మలే అయినా సేమ్ అయినా చెరొకటి కొనేసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే వన్ అవర్లో పగలగొట్టేశారు కూడాను. సరే అని అక్కడ మ్యాంగోస్ ఉంటే తీసుకున్నాం అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడింది. స్వీట్గా ఉంది, బాగుంది టేస్ట్ అని చెప్పి ఇంకోటి అయితే కట్టించుకున్నాము. అది పుల్లగా ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి వెయిటింగ్ హాల్కి అయితే వచ్చేసాము. టూ అవర్స్కి అయితే మేము పే చేసాము. మొత్తంగా కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది. వన్ అవర్కి పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ చొప్పున. ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ కూడా ఎక్కేసాము. ఇప్పుడు చూపిస్తున్న క్లిప్పింగ్ వచ్చి వైజాగ్ నుంచి తిరుపతి వచ్చేటప్పుడు తీసిన వీడియో అన్నమాట. చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము, ఎందుకంటే టికెట్స్ బుక్ చేసేటప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉండిపోయాయి అన్నమాట. కన్ఫర్మ్ అవ్వలేదు. ఒకటి స్లీపింగ్, ఒకటి సిట్టింగ్ వచ్చిందన్నమాట.
ఒకే బెడ్ మీద నలుగురం కూడా అడ్జస్ట్ అయ్యాము. ఇంకా బాడీ పెయిన్స్ ఎక్కువైపోయినాయి, ఇలా కాదని చెప్పేసి రిటర్న్ అంటే తిరుపతి నుంచి వైజాగ్ వచ్చేటప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉన్న రిటర్న్ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసేసి తత్కాల్లో బుక్ చేస్తే మనకు ఓకే అయినాయి అనమాట మూడు సీట్లు. అప్పుడు కొంచెం హ్యాపీగా పడుకొని అయితే వచ్చాము. ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ సేఫ్గా వైజాగ్ అయితే రీచ్ అయిపోయాము. Thank you God. ఎందుకంటే నాకు జర్నీస్ అంటే చాలా భయం అండి, ఒక రకమైన ఫోబియా. ఏ జర్నీ అయినా కానివ్వండి, ఫస్ట్ నాకు వచ్చేది నెగిటివ్ థాట్స్ అన్నమాట. అందులోనూ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా, ఇంకొంచెం భయం ఎక్కువైందనమాట. ఏదైతేనేం దేవుడి దయవల్ల హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. ఫైనల్గా మా తిరుపతి ప్రయాణం ఇంత మంచిగా సేఫ్గా హ్యాపీగా జరిగిందన్నమాట. దేవుడి బ్లెస్సింగ్స్తో మీ అందరి బ్లెస్సింగ్స్తో హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. ఈ నవంబర్లో ఎంతమంది తిరుపతి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఈ రోజు వీడియో, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.